అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన ఒక స్కామ్ మీద ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. దాని మీద ప్రాథమికంగా కేసు నమోదు చేసింది. మనీ లాండరింగ్ జరిగింది అనేది నిర్ధారించుకొని కేసు నమోదు చేసింది. సో దీనిలో కొంచెం డీటెయిల్గా మనం చెప్పుకోవాలంటే కాకినాడ పోర్ట్ ఉంది కదా, కాకినాడ యాంకరేజ్ పోర్ట్ గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అనుకుంటా యాజమాన్యం మారింది. అప్పటి వరకు కేవీ రావు గారి చేతిలో ఉన్న పోర్టు కాస్త అరబిందో రియాలిటీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళింది. దీని వెనక భారీ ఎత్తున నగదు చేతులు మారింది. యాక్చువల్లీ కా వాక్ యాక్చువల్ కాస్ట్ కంటే అరవై శాతం తక్కువ చేసి కేవలం నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకే పోర్టు కొట్టేశారు అని కేవీ రావు గారు ఫిర్యాదు చేయడం, దాని మీద సిఐడి సిఐడి రంగంలోకి దిగడం, కేసు నమోదు చేయడం, దీనిలో వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డిని ఏ వన్గా చేర్చి అండ్ విజయసాయిరెడ్డి గారిని, తర్వాత అరబిందో పోర్టు తాలూకు యాజమాన్యాన్ని వీళ్ళందరినీ కూడా చేర్చారు. సో ఈ కేసులో ఈడీ రంగంలోకి దిగి నిన్న విక్రాంత్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేసింది. అంటే మనీ లాండరింగ్ జరిగిందని ప్రాథమికంగా ధృవీకరించారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, నిజానికి ఈ విజయసాయిరెడ్డి గారో లేదంటే వైవి సుబ్బారెడ్డి గారో లేదంటే ఈ బ్యాచ్ వీళ్ళు నిజంగా సంపాదించారా లేదా అనేది తర్వాత విషయం, అది వాళ్ళకి తెలియాలి. కానీ వీళ్ళందరూ కూడా వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని వాళ్ళు ఆయన చెప్తే చేసేవాళ్ళే. ఇప్పుడు ఇంత పెద్ద ఒక పోర్టు యాజమాన్యం మారింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరుగుద్దా? ఆయన చెప్పకుండా జరుగుద్దా? ఆయనకు తెలిస్తే, ఆయన చెప్తే ఆయన దీనిలో ప్రాఫిట్ లేకుండా ఉంటారా? సో వైసీపీలో చాలామందిలో ఒక బాధ ఏంటంటే తమను వాడుకుంటున్నారు, ఆయన లబ్ధి పొందుతున్నారు అనేది. మద్యం స్కామ్లో చూసినా సెంట్రలైజ్డ్ స్కామ్, మద్యంలో కూడా ఎవరిని వాళ్ళని కంపెనీలు డిస్టిలరీ కంపెనీల్లో వాటాదారులుగా చేర్చినప్పటికీ అంతిమంగా దానిలో లబ్ధి పొందేది మాత్రం ఒక ఆయనే. గనుల్లో కూడా క్షేత్రస్థాయిలో ఎవరికి వారు తలదూర్చినప్పటికీ అంతిమంగా దాని లబ్ధి ఎక్కువ పొందేది మాత్రం ఒక్క ఆయనే. అలాగే ఈ పోర్టుల వ్యవహారాల్లో కూడా ఎవరికి వాళ్ళు లబ్ధి పొందినప్పటికీ, ఎవరి పేర్లు వాళ్ళకి మారినప్పటికీ అంతిమంగా లబ్ధి పొందేది మాత్రం ఒక్క ఆయనే. వైసీపీ హయాంలో కాకినాడ యాంకరేజ్ పోర్టు వీళ్ళకి అమ్మారు, గంగవరం పోర్టు, కృష్ణపట్నం పోర్టు అదానీ గారికి అమ్మారు. ఇట్లా చాలా వరకు యాజమాన్యాలు మారాయి. సో దీని అంతిమంగా లబ్ధి పొందింది ఒక్క ఆయన. ఇప్పుడు బలవుతున్నది ఎవరు? విక్రాంత్ రెడ్డి గారు. అసలు విక్రాంత్ రెడ్డి గారు ఎవరికి తెలియదు, ఆయన రాజకీయంగా తెర ముందు ఉండే వ్యక్తి కాదు. పాపం వైవి సుబ్బారెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇవ్వాల, ఆ తర్వాత రాజ్యసభ ఇస్తామన్నారు. ఈ ఈ మధ్య ఒక నాలుగేళ్ల తర్వాత రాజ్యసభ ఇచ్చారు, టీటీడీ చైర్మన్గా ఆయనకి ఇచ్చారు. సొంత జిల్లాకు కూడా వెళ్ళనివ్వాల, సొంత జిల్లాకు వెళ్లకుండా అడ్డుకున్నారు. ఆయన రాజకీయం జీవితం ఆకస్మికంగా అనూహ్యంగా ముగిసే పరిస్థితుల్లో రాజ్యసభ ఇచ్చారు. సో వాళ్ళ అబ్బాయి విక్రాంత్ రెడ్డి తెర మీదకు వచ్చే వ్యక్తి కాదు, తెర ముందు రాజకీయాలు చేసే వ్యక్తి కాదు. కానీ అతను ఇప్పుడు ఒక పెద్ద కేసులో ఇరుక్కున్నాడు అనమాట.
ఈడీ కేసు ఈడీ కేసు నమోదు చేసిందంటే అంత ఈజీగా వదిలే టైప్ కాదు. అరెస్ట్ చేస్తే బెయిల్ రావడం కూడా కష్టమే. సో అటువంటి పెద్ద కేసులో ఇరుక్కున్నారు. సో ఈడీ దర్యాప్తు ప్రారంభించింది, కొంచెం సీరియస్గానే ఉండబోతోంది. ఇక్కడ అంతిమంగా వైసీపీ వాళ్ళు అంతర్గతంగా చర్చించుకునేది కూడా ఒకడే ఒకే అంశం. అంతిమంగా లబ్ధి పొందేదేమో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చెప్తేనే మేము అందరం చేస్తాము, ఆయన కోసం మేము చేసి మేము బలవుతాము. పోర్టు ఉన్నది వీళ్ళ పేరు మీద అయినా అక్కడ జరిగే ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఆయనకు తెలిసి జరుగుతాయి. జస్ట్ వీళ్ళ పేర్లను మాత్రమే వాడుకుంటారు. ఇప్పుడు అరబిందో వాళ్ళకి one zero eight one zero four contract ఇచ్చారండి. అలాగని విజయసాయి రెడ్డి గారు భారీగా లబ్ధి పొందుతారు అనుకుంటే పొరపాటే, జస్ట్ వీళ్ళను వాడుకుంటారు అంతే. అదే జరిగింది. గత గత ప్రభుత్వ హయాంలో నెల్లూరులో క్వార్ట్జ్ ఉంది, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చారు. అందులో నెల నెల కప్పం తీసుకున్నారుగా, నెల నెల కప్పం కట్టించుకున్నారుగా. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక వ్యక్తి, ఎంపీగా పోటీ చేసిన వ్యక్తికేమో అటు సైడు ఒక మూడు జిల్లాల్లో సిలికా శాండ్ తవ్వుకోమని కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆయన దగ్గర నుంచి భారీగానే లబ్ధి పొందారు. ఎన్నికలకు ముందు తీసుకున్నారు, భారీగానే తీసుకున్నారు. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులకు ఎక్కడికక్కడ అప్పజెప్తున్నప్పటికీ, స్థానికంగా సంపాదించుకునే అవకాశాలు వాళ్ళకి ఇస్తున్నప్పటికీ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆయన తీసుకుంటున్నాడు. అంటే సెంట్రలైజ్డ్ కరప్షన్ ఇక్కడ కీలకం. సెంట్రలైజ్డ్ కరప్షన్ జరుగుతున్న కారణంగా ఏం జరుగుద్దంటే పేర్లు వీళ్ళవి ఉంటాయి, లబ్ధి పొందేది ఆయన ఉంటాడు, ఆయన సేఫ్గా ఉంటాడు, వీళ్ళు బలైపోతారు. ఇప్పుడు కాకినాడ పోర్టు విషయంలో ఈడీ రంగంలోకి దిగడంతో ఇళ్లలో కొత్త టెన్షన్ మొదలైంది. ఏదో సిఐడి కేసు అనుకోండి, రేపు పొద్దున్న ఏదో రాజకీయంగా ఏదో ఒకటి చేసి పైరవీలు చేసి ఏదో ఒకటి చేసి తప్పించుకోవచ్చు, లేదంటే అంత సీరియస్ కేసు కాదు. ఒకవేళ భవిష్యత్తులో వైసీపీ గవర్నమెంట్ వస్తే దీన్ని కొట్టేయచ్చని అనుకుంటారు. సిఐడి కేసు అయితే రాష్ట్ర పోలీసుల పరిధిలో ఉంటుంది, రాష్ట్రం పరిధిలో ఉంటుంది. కానీ ఈడీ కేసు అనేసరికి సంవత్సరాలు సంవత్సరాల తరబడి వదలదు, అదొక పెద్ద వ్యవహారం అనమాట. సో ఇప్పుడు ఆ కేసులో అరెస్ట్ అయితే బెయిల్ కూడా రావడం కష్టం. అది వైసీపీ నాయకుల్లో టెన్షన్. కేవలం విక్రాంత్ రెడ్డి గారితోనే ఆగుతారా లేదా ఇంకా మిగిలిన వారి జోలికి కూడా వెళ్తారా అనేది భయపడుతున్నారన్నమాట.